కొడుకు ఎక్కడ? నమస్తే అమ్మా.
నమస్తే.
ఇప్పుడు ఇలా అయిపోయింది కదా, ఇంకా పిల్లోడి భవిష్యత్తు ఎలా ఎలా ప్లాన్ చేస్తున్నారు? సీరియల్ వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా ఎట్లా?
ఆహ్, ప్రెజెంట్ అయితే సీరియల్ ఇండస్ట్రీ నుంచి ఎవరు రాలేదు హెల్ప్ చేయడానికి. సో, ఆహ్, చూడాలి వస్తారు, హెల్ప్ చేస్తారు అనేసి అని అనుకుంటున్నాను. సో, వాళ్ళు కొంద కొంచెం ముందుకొచ్చి హెల్ప్ చేస్తే చాలా బావుంటుంది అనేసి చూస్తున్నా.
పిల్లోడి భవిష్యత్తు ఏంటి, ఎలా ప్లాన్ చేస్తున్నారు?
ఆహ్, ఎన్‌జీఓస్ వస్తున్నారు పిల్లలకి చదివిపియడానికనేసి. ఆహ్, త్రీ, ఫోర్ ఎన్‌జీఓస్ ఉన్నాయి. సో, చూడాలి. ఇంకా అంటే క్లియ క్లారిటీ లేదు. రేపటి నుంచి కొంచెం, రేపు కూడా కాదు, ఇంకొక వన్ వీక్ పడుతుంది నాకు ఫ్రీ అవ్వడానికి. ఆ తర్వాత స్కూల్ కానీ ఫర్దర్ ప్లానింగ్స్ ఉన్నాయన్నమాట.
ఇప్పుడు వీళ్ళు మన పవిత్ర వాళ్ళ గురించి ఏమన్నా ఫోన్ చేశారా? వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా హెల్ప్ ఏమన్నా వచ్చిందా ఏంటి? కూర్చోండి, మీరు కూర్చోండి, పర్లేదు, కూర్చొని మాట్లాడండి, కూర్చొని మాట్లాడండి. దగ్గరికి వచ్చేయండి, పిల్లోని కూడా దగ్గర పెట్టండి. రెడీ. రెడీ. అమ్మ, ఇప్పుడు మన పవిత్ర వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఫోన్ చేశారా? వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా హెల్ప్ చేస్తామని ఏమైనా చెప్పారా? అక్కడ ఏమన్నా
పెద్దమ్మ, పెద్దమ్మ.
ఆ పిల్లోని అక్కడే పెట్టండి.
ఉండండి, ఉండండి, ఉండండి.
చెప్పండి మేడం, మీరు మాట్లాడండి.
చెప్పండి. ఆ, పెద్దమ్మ, పెద్దమ్మ, ఆగు, ఆగు, సైలెంట్ ఉంటే క్వశ్చన్.
అవునా?